నిస్వార్థ సేవకుడు డాక్టర్ నారాయణప్పకు అశ్రునివాళులు అర్పించిన కుటుంబ సభ్యులు. ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. తాను చిన్నప్పటి నుండి సేవాగుణంతో పెరిగాడు. ఆ సేవాగుణం తన కుటుంబంలోని ప్రతి ఒక్కరికి నేర్పించాడు. గతంలో ఆర్మీలో డాక్టర్ గా ఎన్నో విశిష్టమైన సేవలు అందించి ఆ తర్వాత అనంతపురంలోనే ఒక హాస్పిటల్ ప్రారంభించి ఆ హాస్పిటల్ కి వచ్చే నిర్భాగ్యులకు నిరుపేదలకు ఉచితంగా వైద్యం చేస్తూ ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న వ్యక్తి డాక్టర్ నారాయణప్ప. ఏడు పదుల వయసులో కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటూ గత వారం రోజుల క్రితం మరణించాడు. నారాయణప్ప మరణానికి స్మరిస్తూ ఈ రోజు అనంతపురం నగరంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆయన స్మారక సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మాకు చిన్నప్పటి నుంచి ఎదుటి మనిషికి సేవ చేయాలి అనే సంకల్పాన్ని మాకు నేర్పించారని అన్నారు. ఆయన సన్నిహితులు మాట్లాడుతూ డాక్టర్ నారాయణప్పను కోల్పోవడం చాలా బాధాకరమని అటువంటి వ్యక్తిని మళ్లీ సంపాదించుకోలేమని అన్నారు.
నేను డాక్టర్ నారాయణప్ప గారి చిన్న కూతురు ఆ, మీనా వేలూరి. నేను అమెరికాలో డాక్టర్గా పనిచేస్తున్నాను. ఆ, మా నాన్నగారు పదిహేడో తేదీ ఆ, మరణించారు. అది మాకు చాలా తీరని లోటు. కానీ ఇప్పుడు మేము తెలుసుకుంటున్న విషయం ఏంటంటే అది మాకు మాత్రమే కాదు, ఇక్కడ అనంతపూర్లో ఉన్న చాలా మంది ప్రజలకి, వాళ్ళ స్నేహితులకు కూడా చాలా తీరని లోటు. ఆయన చాలా సంపూర్ణమైన జీవితాన్ని జీవించారు. అది ఒక రకంగా మాకు తెలిసిన విషయమే. అయినప్పటికీ ఇప్పుడు వీళ్ళు అనేక మంది వాళ్ళ అభిప్రాయాలు కానీ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కానీ షేర్ చేసుకున్నప్పుడు నాకెంతో ఆనందంగా, గర్వంగా ఉంది. మా నాన్నగారు ఎంతటి పరిపూర్ణ జీవితాన్ని జీవించారు, వారు ఎంతమందికి మార్గదర్శకంగా ఉన్నారు అన్నది. ఆయన ఎప్పటికీ చిన్నప్పటి నుంచి మాకు నేర్పించినది విద్య మీకు ఆభరణము అని. అది అది ఆయన గట్టిగా నమ్మారు. అండ్ ఫ్యామిలీలో అయితే ఏంటి, బయట సమాజంలో అయితే ఏంటి, ఎవరికైతే విద్య మీద ఆసక్తి ఉందో వాళ్ళని ఇంకా ప్రోత్సహించి వాళ్ళని ఉన్నత చదువులు చదవమని ఎంతో గట్టిగా చెప్పి దానికి ఆ కావాల్సిన సహాయం చేసేవాళ్ళు. ఆర్థిక పరంగానే కాకుండా ఆ వాళ్ళకి ఎక్కడికి వెళ్తే ఎలాంటి అవకాశాలు వస్తాయి, ఆ, ఎలా చేయగలరు, అలాంటి సలహాలు ఇచ్చి చాలా మార్గదర్శకంగా ఉన్నారు. అండ్ సమాజం పట్ల ఎంతో ఆ, సేవ చేయాలి అని దానికి మోటివేట్ చేస్తూ ప్రజల్ని చాలా ఆ, ఆ వ్యవస్థల్లో మెంబర్గా ఉండి యాక్టివ్ మెంబర్షిప్ తీసుకొని అలా మాకు కూడా మీరు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, కాంట్రిబ్యూట్ చేయాలి. సొసైటీ అన్నాక when we're part of the society, we have to contribute to some positivity and have to be positive in every aspect that we do అని చెప్పేవారు. అండ్ లాస్ట్ వరకు కూడా ఆయన అదే పాటించారు కూడా. సో ఆయన కూతురు అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. తప్పకుండా నేను ఆయన ఆయన ఆర్ఫనేజ్కి డొనేట్ చేసేవారు. నేను తప్పకుండా ఆర్ఫనేజెస్ కి కాంట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాను. అదే కాకుండా ఆ, మా నాన్నగారికి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయటము, ఎస్పెషల్లీ ఎవరికైతే వైద్య సదుపాయాలు ఉండవో వాళ్ళకి అందాలి అన్నది ఆయనకి చాలా ఆ, గట్టి కోరిక. అందుకని తను చేస్తున్నప్పుడు, నేను మెడికల్ కాలేజ్ లో ఉన్నప్పుడు కూడా చాలా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసేవాళ్ళు. నేను అమెరికా వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా కండక్ట్ చేసేవారు. అలాంటివి నేను చేపట్టాలి are at least coordinate చేసి చేయాలి అన్న ఆసక్తి అయితే నాకు చాలా బలంగా ఉంది. ఆ విధంగా నేను మా నాన్నగారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళగలను అని నేను గట్టిగా నమ్ముతున్నాను.
నా పేరు వినయ్ కుమార్ సింగ్. నేను తెలంగాణ ఇంతకు ముందు కంబైన్ ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో జాయిన్ అయినాను. తర్వాత తెలంగాణలో నేను డీజీ ప్రిజన్స్గా పనిచేసినాను. ఇప్పుడు నేను chairman prison reform committee Uttarakhand ఉన్నాను. తర్వాత పంజాబ్కి సలహాదారులుగా నేను పనిచేసినాను. మీ డాక్టర్ నారాయణప్ప గారు ఈరోజు లేరు మన మధ్యన. ఇది నాకు చాలా అంటే బాగా విషాదకరంగా ఉంది. Citizen forum around twenty five years ముందు మనము సంపాదించాము, స్థాపించాము. ఈ అనంతపూర్ ప్రజలకి సంక్షేమం కోసం, వాళ్ళకి ఉన్న బాధలు సమస్యలు పరిష్కారం కోసం అందరూ ఇక్కడ ఉన్న అనంతపూర్లో అందరూ పెద్దలు ఉన్నారు, గుర్తింపు గల వ్యక్తులు ఉన్నారు. వారు సహకారంతో అనంతపూర్ సంక్షేమం కోసం, ఇక్కడ అభివృద్ధి కోసం ఒక సంస్థ స్థాపించాము. నారాయణప్ప గారు అది చాలా ఒక మంచి పార్ట్ దీనిలో ప్లే చేసినారు. Doctor Narayanappa was a link. నాకు ఈ ఈ స్టేట్ డివైడ్ అయిన తర్వాత కొద్దిగా ఆంధ్రప్రదేశ్ అంటే అనంతపూర్ నాకు సంబంధం తక్కువ పడింది. ఇంతకుముందు ఇక్కడ నేను ఎస్పీ అనంతపూర్గా పనిచేసినాను, ప్రిన్సిపల్ పిటిసి అనంతపూర్గా పనిచేసినాను. అందుకే అనంతపూర్తో నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. అయితే ఈ విభజన అయిన తర్వాత డాక్టర్ నారాయణప్ప లింక్ ఉండేవారు. నిన్న అనంతపూర్లో ఏం జరుగుతుంది, ఇక్కడ ఎవరికి ఏం జరిగింది, సమస్యలు ఏమున్నాయి అది మాట్లాడేవారు. ఈ రోజు వారు లేకు అంటే నాకు బాగా ఒక వర్డ్ లాగా కనిపిస్తుంది. Doctor Narayanappa was a great personality. Very ఒక సంఘ సుధారకులు మీరు చెప్పుకోవచ్చు. సో వారు పోయిన తర్వాత నాకు ఒక వార్డ్ ఉంది అని నేను ఒక ఫ్యామిలీలో ఎవరు పోయినట్లుగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అంత దూరం నుంచి ఇప్పుడు నేను ట్వంటీ డేస్ బయటే ఉన్నాను. తర్వాత హైదరాబాద్కి రెండు మూడు రోజుల ముందు వచ్చినాను. ఇప్పుడు ఇది నాకు తెలిసింది. మళ్ళీ అనంతపూర్ అంటే చాలా four hundred five hundred kilometers ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్. కానీ కనీసం ఇక్కడ శ్రద్ధాంజలి అర్పించాలి. దీనికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చినాను. ఈ సమయంలో ఏం మాట్లాడాలి నాకు అర్థం రావట్లేదు.
ధన్యవాదాలు.
మంచి మంచి మనిషి, కేవలం డాక్టర్గా విలువలు ఉన్న డాక్టర్. ఆయన డబ్బు కోసం వైద్య వృత్తి చేపట్టలేదు, జస్ట్ సర్వీస్ మోటివ్తోనే చేపట్టినాడు. సిటిజన్ ఫోరంలో చాలా యాక్టివ్ ఉండేవాడు, మంచి హాస్యప్రియుడు, పేదల పట్ల చాలా సానుభూతిగా ఉండేవాడు. అనవసరమైన వైద్యంలో అనవసరమైన ఖర్చులు లేకుండా చాలా సింపుల్ ట్రీట్మెంట్ ఇచ్చి వైద్యం చేసేవాడు. ఇక మంచి మనిషి, మాకు చాలా ఆప్తుడు, ఆత్మీయుడు. గర్వం లేదు, అహం లేదు, ఏమి లేదు, ఒక మంచి మనిషి. ఇది మాకు చాలా ఆయన కోల్పోవడం మాకు చాలా లోటుగా ఫీల్ అవుతాము.
నేను డాక్టర్ నారాయణ సార్ పనిచేసినాను. నా లైఫ్ అంటే నాకు ఇది బాగా నేర్పించినారు సారు. నేను ఇరవై మూడేళ్ళ నుంచి ఆయన పనిచేస్తున్నాను. నేను నా పిల్లలు నా భార్య బాగా ఉండాలంటే ఆ సార్ వల్ల నేను తండ్రిగా చూసుకున్నాను సార్ని. ఇప్పుడు మీరు ఇప్పుడు సార్ లేని బాధ్యతతో శ్రద్ధాంజలి కట్టించుకున్నాను.
నా పేరు రాము, నేను ఎల్ఐసిలో పనిచేస్తున్నాను. సార్ జనరేటర్ ఎల్ఐసిలో జనరేటర్ పెట్టడం జరిగింది. సార్ జనరేటర్ ఆపరేటర్ గా నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా సార్ మరి ఈ రోజు నాకు లైఫ్ ఇచ్చారంటే డాక్టర్ నారాయణప్ప సార్ గారు ఆ, పుణ్యము. మా తల్లిదండ్రులు ఆయన జన్మనిచ్చాడంటే మరి ఆయన పునర్జన్మనిచ్చాడు నాకు. ఆయనకి మరి మా రుణం ఎలా తీర్చుకోవాలో మాకు తెలియదు. ఈరోజు మరి శ్రద్ధాంజలి ఘటించడానికి ఈ- ఇక్కడికి వచ్చాము. ఆయన మన శాం- ఆయన శ- మన ఆయన ఆయన ఆత్మకు శాంతి కలగాలని నేను ప్రార్థ అనుదినము ప్రార్థిస్తున్నాను. మరి ఆ కుటుంబానికి కూడా శాంతి, సమాధానం, నెమ్మది ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.